ఐదు సంవత్సరాల ప్రజాసేవకై పనిచేసి పదవీ విరమణ పొందుతున్న భూపాలపల్లి పురపాలక సంఘం సభ్యులకు నిర్వహించిన సన్మాన సభ కార్యక్రమంలో భూపాలపల్లి మాజీ mla గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ పదవులు ఎవరికీ శాశ్వతం కాదని, ప్రజలలో పేరు మాత్రమే శాశ్వతమన్నారు. మనం చేసే పని పది మందికి మంచి చేసేలా ఉండాలి కానీ పది మంది ఇబ్బంది పడేలా ఉండకూడదన్నారు. భూపాలపల్లి అభివృద్ధి కొరకు చేసినటువంటి పనిని ఎంతో నిబద్ధతతో పూర్తి చేశామన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే భూపాలపల్లి మున్సిపాలిటీలో మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మంచినీరు ఇచ్చిన సంతృప్తి తనకు కేసీఆర్ నాయకత్వంలో కలిగిందన్నారు. అభివృద్ధి అంటే శంకుస్థాపనల రాళ్లు వేసి తృప్తి చెందడం కాదని, ఆ పని పూర్తయి ప్రజలకు ఉపయోగపడేదానికి సరైన సార్థకత దొరుకుతుందన్నారు. తాను ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా భూపాలపల్లి చిన్న కుగ్రామాన్ని జిల్లా కేంద్రంగా అభివృద్ధి చేసే క్రమంలో భూపాలపల్లి జిల్లా కేంద్రానికి నాలుగు పక్కల అభివృద్ధి చెందేలా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ భూపాలపల్లి అభివృద్ధికి కృషి చేసినట్లు తెలిపారు. భూపాలపల్లికి ఐటీఐ కళాశాల, బస్ డిపో, డిగ్రీ కళాశాల, మెడికల్ కాలేజ్, ఇంటిగ్రేటెడ్ మార్కెట్, భూపాలపల్లి మున్సిపాలిటీలో రోడ్డు విస్తరణ మరియు సెంట్రల్ లైటింగ్, మినీ స్టేడియం నిర్మాణం, సింగరేణి కార్మికులకు రెండు వేల క్వార్టర్స్, అందులో వెయ్యి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మించడం జరిగిందన్నారు. భూపాలపల్లి పట్టణ నడిబొడ్డు నుండి నేషనల్ హైవేపై ఎక్కువ రద్దీ కలిగి ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారని నితిన్ గడ్కరీకి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రులను కలిసి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారంతో బైపాస్ రోడ్డు మంజూరు చేయించి సర్వే కూడా పూర్తి చేయడం జరిగిందని, చిత్తశుద్ధి ఉంటే ఆ బైపాస్ రోడ్డును పూర్తి చేసి ప్రజలకు అందించమని స్థానిక ఎమ్మెల్యేకు సూచించారు.